Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు స్పెషల్గా మటన్ కర్రీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా చాలా సింపుల్ వేలో చూపిస్తానండి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. సో ఈ మటన్ కోసం ముందుగా మనం ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత కడాయిలో మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం మసాలా కోసం 4 పచ్చిమిర్చి, అలాగే 2 ఇంచెస్ అల్లం, 7 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా రోటిలో కానీ లేదంటే మిక్సర్లో కానీ బాగా మెత్తగా నూరి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ఆనియన్స్ మగ్గిన తర్వాత నూరి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం పేస్ట్ని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ రెండింటిని కూడా బాగా బాగా కలుపుకొని ఆయిల్లో మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ వచ్చేసి మనం మీడియం టు లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మటన్ యాడ్ చేయగానే మనం దీనిలోకి కల్లుప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి, లేదంటే సాల్ట్ పైన యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ కూడా పట్టేంత వరకు కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత మనం కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచేయాలి లో ఫ్లేమ్లోనే. సో లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్న తర్వాత ఇలా మనకి ముక్క అంతా కూడా మగ్గి వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తెరులుతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం దీనికి స్పైసీనెస్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. సో కారం యాడ్ చేసుకుని ఈ విధంగా ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా మూత పెట్టకుండా అలా వదిలేయాలి. ఆ తర్వాత దానిలో ముక్కలు ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే మటన్ కాబట్టి ఎక్కువసేపు ఉడకాలి. సో అప్పుడు మనకి ముక్క తినేటప్పుడు మెత్తగా తగులుతుందన్నమాట. కర్రీ మొత్తం కూడా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత మనం దానిలో గార్నిష్ కోసం కొత్తిమీర, కరివేపాకును చల్లి సర్వ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా చాలా ఈజీ రెసిపీ అనమాట. ఎవరైనా కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. Thank you.